Audio Jungle.
ఒక్క శాసనసభ నియోజకవర్గంలో ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తాని నేను అడుగుతున్న ఈ గడ్డ మీద నుంచి జై భీమ్ అన్నోళ్లను, జై సేవాలాల్ అన్నోళ్లను, ఇవాళ దళితులను, గిరిజనులను, జై గోండ్వాన్ అన్నోళ్లను ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. తెలంగాణ ఉద్యమంలో సచిందెవరు? వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో సంపదను దోసుకున్నదెవరు? ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచన చెయ్యాలి. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏడున్నరేళ్ల కేసీఆర్ పాలనలో విద్యార్థులు, ఉద్యమకారులు, నిరుద్యోగ యువత, అమరవీరుల కుటుంబాలు, రైతులు, దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు వీళ్ళందరూ ఏడు సంవత్సరాల కేసీఆర్ పాలనలో దోపిడీకి లోనైనరు. ఇవాళ ఏడు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు తీసుకున్న నిర్ణయంతో ప్రగతి భవన్లో పిడుగుపడ్డది. కేసీఆర్ గుండెల్లో గుణపం దిగింది. నెల రోజుల నుంచి మీరు చూడండి, కేసీఆర్ కాలు తాగిన కాలు గాలిన పిల్లిలాక, కళ్ళు తాగిన కోతిలాక గంతులేస్తున్నాడా లేదా? దీనికి కారణం శ్రీమతి సోనియా గాంధీ గారి నిర్ణయం కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ ఈ సభ ఈ రావిరాల గడ్డ మీద నుంచి, ఈ మహేశ్వరం అడ్డ మీద నుంచి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సాక్షిగా ఈ సభకొచ్చిన దళిత, గిరిజన, ఆదివాసీ బలైన వర్గాల బిడ్డల ఆత్మ సాక్షిగా బిడ్డ కేసీఆర్, బిడ్డ కేసీఆర్, నువ్వు ఇస్తా అన్న పది లక్షలు మాకు బిచ్చం కాదు. నువ్వు ఇస్తా అన్న పది లక్షలు మా దళితులు, మా గిరిజనులు, మా మహిళలు రూపాయి రూపాయి పన్ను కడితే రెండు లక్షల కోట్ల రూపాయల ఆదాయం తెలంగాణ రాష్ట్రానికి వస్తే, మా తాతలు ముత్తాతలు కష్టపడి కాపాడిన భూములను వేల కోట్ల రూపాయలకు తెగనమ్మి ఇవాళ పది లక్షలు ఇస్తా అంటున్నావు. నేను అడుగుతున్న ఈ సన్నాసిని, ఈ పది లక్షలల్లా నీ గజ్వేల్ ఫామ్ హౌస్లో గుంట భూమి అయినా ఉందా? నీ కొడుకు జన్వాడ ఫామ్ హౌస్లో కులుకుతున్న దాంట్లోకెళ్ళి ఎకరము ఇంచు భూమి అయినా ఉందా? ఇవాళ నీ అయ్య జాగీర్ ఇస్తలేవు, అది మా హక్కు, అది మా సొమ్ము. కానీ మా దళితులు గిరిజనులు సంక్షేమ పథకాలు కాదు, విద్య ఉపాధి అడిగినరు, చదువుకునే అవకాశాలు అడిగినరు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల అరవైలోనే ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. పదేండ్ల కిందనే ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. పట్టాలు ఇచ్చింది మేము, భూములు ఇచ్చింది మేము, ఇండ్లు ఇచ్చింది మేము, రిజర్వేషన్లు ఇచ్చింది మేము, ఉద్యోగాలు కల్పించింది మేము, ఉపాధి కల్పించింది మేము, ఉపాధి హామీ పథకం తెచ్చింది మేము. ఉపాధి హామీ పథకం మేం తెస్తే ఏడు వేల మంది ఫీల్డ్ అసిస్టెంట్లను ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టి బజార్లకు నెట్టింది నువ్వు. ఇవాళ ఈ ప్రాంత తెలంగాణ ప్రజలు కేసీఆర్ వేసే ఎంగిలి మతుకులకు సిద్ధంగా లేరు. నీ దుడ్లో ఉన్న అమ్ముడు పోయిన సన్నాసి ఎమ్మెల్యే నీ ఎంగిలి మెతుకులకు నీ మోచేతి నీళ్ళకు ఆశపడతారేమో కానీ తెలంగాణ బిడ్డలు స్వేచ్ఛను అడుగుతున్నారు, తెలంగాణ బిడ్డలు స్వయం పాలనను అడుగుతున్నారు, తెలంగాణ బిడ్డలు సామాజిక న్యాయాన్ని అడుగుతున్నారు. ఇవాళ సోనియమ్మ రాజ్యం వస్తే తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, స్వయం పాలనను అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఈ ఏడేళ్ల తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క నిరుద్యోగికైనా ఉద్యోగం వచ్చిందా? ఏ ఒక్క రైతుకైనా గిట్టుబాటు ధర వచ్చిందా? ఏ ఒక్క ఏ ఒక్క మహిళకైనా పావలా వడ్డీకి సొమ్ము వచ్చిందా? కానీ కేసీఆర్కు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, ఆయన కొడుకు మంత్రి పదవి వచ్చింది, అల్లుడికి మంత్రి పదవి వచ్చింది, బిడ్డకు ఎంపీ ఎమ్మెల్సీ వచ్చింది, సడ్డకుని కొడుకుకు రాజ్యసభ వచ్చింది, రాసుకోవడానికి పేపర్ వచ్చింది, చూపించుకోవడానికి టీవీ వచ్చింది, పండడానికి ఫామ్ హౌసులు వచ్చినాయి, వ్యాపారాలు చేసుకోవడానికి లక్షల కోట్లు వచ్చినాయి. కానీ అమరవీరుల కుటుంబాలకు ఏమొచ్చిందో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాత్రిపూట ఇన్ని వేల మంది తెలంగాణ బిడ్డలు వాన కురుస్తున్నా, మొత్తం తడిసిపోతున్నా, కడుపులో పేగులు వణుకుతున్నా, ఇక్కడ నిలబడి కాంగ్రెస్ పార్టీ దిక్కు కాంగ్రెస్ పార్టీ జెండా దిక్కు ఆశగా అభిమానంగా చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్కు తెలుసు ఈ ప్రాంత నాలుగు కోట్ల ప్రజల యొక్క దుఃఖం, ఆవేదన, ఆలోచన. ఇవాళ ఈ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను అభివృద్ధి పదం వైపు నడిపించాలన్నా అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కిలోమీటర్కు ఒక పాఠ ప్రాథమిక పాఠశాల, ప్రతి మూడు కిలోమీటర్లకు ప్రాథమిక ఉన్నత పాఠశాల, ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూల్, ప్రతి మండలంలో ఒక జూనియర్ కాలేజ్, ప్రతి నియోజకవర్గంలో ఒక డిగ్రీ కాలేజ్, ప్రతి రెవెన్యూ డివిజన్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి దళిత గిరిజన ఆదివాసీ బిడ్డలు చదువుకోవడానికి అక్షరం, ఆదాయం, ఆత్మ గౌరవం కోసం అరవై ఏండ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ పాటుపడ్డది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.